ఇంటికి చుట్టాలు వచ్చినా అలాగే పిల్లలు ఏదైనా స్నాక్ తినాలన్నా అప్పటికప్పుడు ఇలా ఇంట్లో ఉండే బొరుగులతో స్నాక్ అనేది చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే ఇంకా ఎప్పుడైనా సరే ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. దీనికి ముందుగా మనం బొరుగులు తీసుకోవాలండి. మరమరాలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇవి కాస్త క్రిస్పీగా ఉండేటి, ఫ్రెష్గా ఉండేటి తీసుకోండి. ఒకవేళ ఎక్కువ మెత్తగా ఉన్నట్లయితే కూడా మీరు కొద్దిగా వేడి చేసుకోవాలండి. వీటిని వేడి చేసేటప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేడి చేసుకోవాలండి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఇప్పుడు మనం ఎంత స్నాక్ కావాలో అన్ని బొరుగులు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని బాగా క్రిస్పీగా ఎంతవరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి ఉంచుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మీకు ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక 3 వెల్లుల్లి కూడా వేసుకోవాలండి పొట్టు తీసుకొని. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, వాటర్ ఏం వేయకూడదు. బాగా ఇలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు బొరుగులు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా ఇలా పొడి పొడిగా చేసుకుంటూ చేత్తో వేసేసుకొని మొత్తం ఈ బొరుగులు పట్టేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనకు బొరుగుల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కట్ చేసుకుని కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చాలామందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదండి పచ్చి కొబ్బరి తింటే, అలాంటి వాళ్ళు పచ్చి కొబ్బరిని స్కిప్ చేసేయచ్చు. చూడండి, మొత్తం మిక్స్ చేసేసాను. చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి ఇష్టపడే వాళ్ళ ఇలా చేసుకోండి. చాలా కమ్మ కమ్మగా తింటుంటే ఎంతైనా తినాలనిపిస్తుందండి. పల్లీలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి తినేటప్పుడు. చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లో ఉండే బొరుగులతో స్నాక్ రెడీ అయిపోయింది. నచ్చిందా అయితే వెంటనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.